హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే కొంచెం బాధగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఇంట్లో ఉన్న ఎలకలు ఏం చేశాయంటే ఇప్పుడైతే చూపిస్తాను ఏం చేశాయి అని. మా బీరువాలో ఉన్న చీరలన్నీ కొట్టేసి నా చీరలు అవి అయితే చూపిస్తాను ఎలా ఉన్నాయి, ఎలా కొట్టేసినాయి అని. ఈ చీర ఎంత ఇష్టమో నాకు, ఈ చీర ఇలా ఇష్టం కదండి. ఆ ఏ చీరలు నా చీరలన్నీ కొట్టేసినాయి. ఏం చెయ్యాలో నాకైతే అర్థం అవ్వట్లేదు. మీకైతే చూపిద్దాం అనుకుని ఈ వీడియో అయితే తీస్తున్నాను. చాలా ఎలకలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఈ ఎలకల మూలని నా చీరలన్నీ కొట్టేసినాయి. ఇంకా ఈ చీర అంటే చాలా ఇష్టం సార్, చాలా మంచి చీర. చూడండి, ఇలాగ చిన్న చిన్న చిల్లులు అయితే పెట్టేసినాయి. నిజంగా చాలా బాగా అనిపిస్తుందండి. నాకైతే చాలా ఇష్టం ఈ చీర, కాస్ట్లీ చీర కూడా. నా పెళ్లి చీరలు అయితే ఇక్కడ ఉంచలేదు, మా ఇంటికాడికి అయితే అట్టుకెళ్ళిపోయాను. ఇలా నిజంగా ఆ చీరలు కొట్టుంటే చాలా అంటే చాలా ఫీల్ అయిపోయేదాన్ని పెళ్లి చీరలు. ఇంకోండి ఇలా అయితే బొక్కలు పెట్టేసినాయి. ఇంకో చీర అయితే మొత్తం కొట్టేసింది. ఇంకోండి ఇదైతే కొంచెం చిన్న చిన్న చిల్లే పర్వాలేదు. ఇంకో చీర చూపిస్తాను చూడండి, చూపిస్తాను చూడండి ఒకసారి. నిజంగా ఏం చేయాలో తెలియట్లేదు ఫ్రెండ్స్, ఏం అర్థం అవ్వట్లేదు. ఈ చీరలు అన్నీ ఇలా కొట్టేసినాయి. నేను చీరలు కట్టుకోవడమే తక్కువ, అలాంటిది ఉన్న చీరలు అయినా ఇలా కొట్టింది. ఇంకో ఇలాగైతే కొట్టేసింది చూడండి చిల్లు. ఇంకా చూపిస్తాను. ఇంకోండి ఇలాగా చిన్న చిన్న చిల్లులు పెట్టేసినాయి ఇలాగా. ఇంకోండి ఇలా చిల్లులు పెట్టేసింది. చాలా ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. కుట్టుకున్నా, మిషన్ కుట్టుకున్నా చీర కుట్టు కింద బాగా కనిపించదండి. ఇంకా అసలు చీర లుక్ అయితే పోతుంది. ఇంకోండి మొత్తం నా అరంతా కొట్టేసింది, నా చీరలన్నీ కొట్టేసినాయి. ఇంకో చీర అయితే అసలు కొత్త చీరలు కూడా కొట్టేసినాయి. నేనైతే ఇప్పుడు అయితే ఇంటికాడ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటున్నాను కాబట్టి డ్రెస్సులు వేసుకుంటున్నాను. మా ఇంటికి వెళ్తే చీరలు కట్టుకోవాలి కదా అని ఉంచేసానండి. ఇంకా జాకెట్ బ్లౌజ్ ఏం కుట్టుకోకుండా ఉంచేసాను. అలాంటి కొత్త చీరలు కూడా కొట్టేసినాయి చూడండి. ఈ చీర ఏమో నాకు చాలా ఇష్టం. ఈ చీర ఇలాగైతే కొట్టేసింది. కట్టుకునేది తక్కువే కానీ ఇలా కొట్టేస్తే ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. మొత్తం అలాగే కొట్టేసినాయి. ఇంకోండి పైట చెంగు కూడా, ఇంకోండి చిల్లు.
ఈ ఎలకలు ఏం చేయాలో ఒకసారి అయితే మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చూసేవాళ్ళు. ఎలకల మూలనే. ఈ చీర అయితే కొత్త చీర ఫ్రెండ్స్. ఇదైతే మా పెళ్ళికి ఒకరికి అయితే పెట్టారు మా ఇంటికాడ వాళ్ళు, భోజనం చెప్పి ఈ చీర అయితే పెట్టారండి. ఈ చీర కొంచెం పాతకాలంగా అనిపించి నేను ఇంకా ఈ చీర అయితే బ్లౌజ్ కూడా తీయలేదండి. బ్లౌజ్ తీయలేదు, చీర కట్టలేదు. ఇంకొంది ఇలాగైతే కొట్టేసింది, కనిపిస్తుంది. అస్సలు కొత్త చీర, ఇంకా వీటిని ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. లంగాలు మొత్తం అన్నీ కూడా ఇలాగే కొట్టేసినాయి. ఇలాగైతే కొట్టేసినాయండి. ఇంకో చీర కూడా చూపిస్తాను. ఇదైతే మొత్తం చీర అంతా కొట్టేసింది, ఒక్క దుక్కునైతే లేదండి, మొత్తం చీర అంతా కొట్టేసింది. ఇంకోండి ఇదైతే మొత్తం అసలు కొంచెం చీరతో ఫ్రాక్ అయినా కుట్టుకుందాము అంబ్రెల్లా టైపు అనుకున్నానండి. అందుకుని బ్లౌజ్ కూడా కుట్టుకోలేదు, అలాగైతే ఉంచేసాను. ఇంక మొత్తం చీర అయితే కొట్టేసింది. ఇప్పుడు ఇది అంబ్రెల్లా కుట్టుకోవడానికి కూడా పనిచేయదు. మొత్తం ఎక్కడ పడితే ఇంకో పెద్ద పెద్ద చిల్లులు అయితే పెట్టేసినాయి. ఏం చేయాలో కూడా తెలియట్లేదు. అంటే డోరు కొంచెం ఊడిపోయిందండి, బీరువా డోరు. అందుకు నా ఆరులోకి అయితే వెళ్ళిపోయి ఎలకలన్నీ వెళ్ళిపోయి కొట్టేసినాయి. ఇంక ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళు అయితే బీరువా అయితే కొనుక్కుంటున్నారండి. ఆ బీరువా కూడా ఇప్పుడు వేసుకొస్తారు, చూపిస్తాను. చీరలన్నీ కొంచెం ఈ పాడేద్దామన్నా పాడేయాలనిపించదు, ఉంచుకోవాలన్నా ఏం కట్టుకోవడానికి కూడా పనిచేయండి. ఎలకలు కొట్టేసిన చీరలు కొన్ని కుట్టుకుందామన్నా కూడా అంత లుక్ ఉండదు, బాగా కనిపించదు. ఇంకోండి ఇంకా చూపించలేదు. నా చీరలన్నీ మొత్తం కొట్టేసినాయి, ఏం చేయాలో కూడా అర్థం అవట్లేదు. చాలా ఫీల్ అవుతున్నాను, ఏం చేయాలి ఏం చేయాలి, కొట్టేసాక ఏం ఫీల్ అవ్వలేను కదండి. ఈ ఎలకలు పోవాలంటే ఒక టిప్ అయితే చెప్పండి మీకు తెలుస్తుంటే. ఎలకలు తగ్గడానికి మంచం మీద కూడా వచ్చేస్తాయి. కాళ్ళు ఒకసారి అయితే నా కాళ్ళు అయితే కొరికేసింది. ఇంకా బాధ అంటే ఎలా ఉంటుందంటే ఎలక కొరికితే ఇంకా ఏంటో అయిపోయినట్టు అనిపిస్తుందండి నాకైతే. ఎలకోసారి అయితే కొరికేసింది. అందుకే బెడ్ మీద మెస్ అయితే పెట్టేసుకుంటాము, చుట్టూరు కూడా ఏమి రాకుండానే, దోమలు అలాగే ఎలకలు ఏమి రాకుండానే. ఇప్పుడైతే బీరువా పట్టుకొస్తారు, చూపిస్తాను చూడండి కొత్త బీరువా.
ఇంకేమి చేయలేము వీటితోని, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఈ చీర అయితే కొట్టేసింది. ఈ చీర అయితే పోనీ ఆ చీరలు అయితే కొంచెం కాస్ట్లీ తక్కువ, ఇదైతే కాస్ట్లీ చీర. ఈ చీర 2 సార్లు అయితే కట్టుకున్నాను అంతే, కానీ అలా కొట్టేయడం వల్ల ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు ఈ చీరని. ఇప్పుడైతే బీరువా చూపిస్తాను చూసేయండి. ఇంకా చీరలన్నీ తీసేసామండి. ఇంకా ఆ బీరువాలోకి ఇప్పుడైతే వస్తుంది కదా బీరువా, సర్దిద్దామని. మా అమ్మ చీర అయితే తీసిందండి. మా అమ్మ పెళ్లి చీర అంటే ఇది. ఇంకోండి చాలా బాగుంది కదా. దీంతో ఏమన్నా ఫ్రాక్ అంబ్రెల్లా ట్రాక్ ఏదైనా డ్రెస్ కుట్టుకుందామని చూస్తున్నాను. మా అమ్మ పెళ్లి చీర అప్పట్లో ఇలాంటివి ఉంది అంటండి చీర. బాగుంది కదా. ఏదైనా కుట్టుకుందాము అనుకుంటున్నాను అంబ్రెల్లా డ్రెస్ కింద, చూద్దాం. ఇప్పుడైతే బీరువా చూపిస్తాను చూడండి.
బీరువా అయితే పట్టుకొచ్చేసారండి. ఇంకోండి మా నాన్నని అటు అతను అయితే దింపుతున్నారు బీరువా. చాలా బాగుందండి కలర్ అయితే, మాకు ఇదే నచ్చింది. ఇప్పుడైతే చూపిస్తాను.
బీరువా అయితే తెచ్చారండి. ఇదిగోండి బీరువా అయితేని. లేకమ్మా లైక్ లోన్ అయితే ఇలా ఉందండి. ఇవి అయితే కింద బీరువా కింద పెడతారు కదండి, అవి ఏంటి డొక్కులు బీరువాకి కాలు కింద పెడతారు కదండి అవి. ఇదైతే తీసుకున్నారు కొత్త బీరువా అయితేని. ఇప్పుడు దీన్ని అయితే మనం పసుపు రాసుకుని పసుపు అయితే రాస్తానండి.
బీరువాకైతే ఓమైనా రాసేసి ఇంకా లోనికైతే పట్టుకొచ్చేసామండి. పాత బీరువా అయితే అవతల గదిలో పెట్టేసాము. ఇంకా బీరువాలో బట్టలన్నీ మంచం మీద వేసేసి ఇంకా సదిరేసుకుంటున్నామండి అన్నీ కూడాని నీట్గా అయితేని. సదిరేసుకున్నా కూడా చూపిస్తాను చూడండి, మేము ఎలా సర్దుకున్నామో మీకైతే చూపిస్తాను. ఇంకా నా చీరలన్నీ కూడా మళ్ళీ బీరువాలో అయితే పెట్టేసుకుంటున్నాం, డ్రెస్సులు చీరలు అవన్నీ కూడా. బీరువా అయితే చాలా బాగుందండి, హైట్గా ఉంది బీరువా అయితేని. ముందు బీరువా కన్నా ఈ బీరువా హైట్గా ఉంది, బాగుంది. ఇంక ఇలా అన్నీ మడతెట్టేసుకుంటున్నామండి. ఇంక మా చెల్లి నేను అయినా మడతెట్టేసాము. ఇప్పుడైతే చూపిస్తాను మేము ఎలా సర్దుకున్నామో అవన్నీ కూడా చూపిస్తాను. మంచం మీద అన్నీ వేసేయడం, ఎవరిది ఎక్కడ ఉందో కూడా తెలియట్లేదండి, ఇంకా నెత్తుకోవాల్సి వస్తుంది.
చాలా టైం అయితే పట్టిందండి సదరడానికి, సందలాడిపోయింది. ఎప్పుడో మొదలెట్టాము, ఎప్పుడుకో అవ్వింది. ఇప్పుడైతే సదిరేసుకున్నాము. చూపిస్తాను, చూసేయండి. నచ్చితే లైక్ చేయండి అబ్బా.
బీరువా అయితే తెచ్చేసామండి, సర్దేసాం కూడా, చూపిస్తాను చూడండి. చాలా టైం పట్టింది, 6 అయితే అయ్యింది. ఇప్పుడు కానీ తీసాం బీరువా. ఇప్పుడు చూపిస్తాను చూడండి మేము ఎలా సర్దుకున్నాము. ఇవన్నీ కూడా నా అయ్యండి మొత్తం చీరలు. నేను కట్టుకునేది తక్కువ, ఎటు ఇలా పెట్టుకునేది ఎక్కువ. ఇంకా మా ఇంటికాడ ఇంకా ఉన్నాయండి, ఇవి అయితే ఉంచుకున్నాను ఇక్కడ కట్టుకుందామని, కానీ కట్టేకోవట్లేదు. ఇదంతా మా అమ్మ చీరలు ఇంకా ఉన్నాయండి, అవతల బీరులో పెట్టేశాము. ఇవన్నీ కూడా మా చెల్లి డ్రెస్సులు, కింద మా నాన్నయ్యి, కింద కావాల్సినవి ఇస్త్రీ పెట్టి అవన్నీ కింద పెట్టుకున్నామండి. ఇంకా అవతల ఆ బీరువాలో, పాత బీరువాలో కూడా పెట్టాము, అక్కడ కూడా సరిపోలేదండి. ఆడవాళ్ళకి ఎన్ని బీరువాలు ఇచ్చినా కూడా సరిపోవు కదండి. ఇలా అయితే సర్దుకున్నాము. బీరువా అయితే వేస్తానండి. ఇంకా ఇదండి మా కొత్త బీరువా, ఎలా ఉంది, సందడిపోయింది. ఇప్పుడు దాకా ఎంత టైం పట్టిందో సర్దుకోవడానికి. ఇలాగైతే ఉంది మా బీరువా. కామెంట్ చేయండి ఎలా ఉందో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఛానల్ చూస్తే. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్. బీరువాతో పాటు మా అమ్మ అయితే రాగి బిందె అయితే కొనుక్కొచ్చిందండి మా అత్తకి ఇవ్వడానికి. రాగి బిందెలో నీళ్ళు తాగడం చాలా మంచిదండి. చిన్నది ఎందుకు కొనుక్కొచ్చిందంటే నాకు చిన్నదే ఇచ్చిందండి. మా చెల్లి చూడండి పైన అయితే ఉంది, మా చెల్లిది బిందె అది. ఆ రాగి బిందె మా చెల్లిది ఇంతే ఉంది, కానీ మాకు ఇవి అయితే లేవండి. ఇప్పుడైతే మోడల్ అంటే ఇది ఇలాగే వచ్చింది కింద మట్టు కింద. బిందె అయితే 1200 అంట, చాలా బాగుంది. రాగి బిందెలో మంచినీళ్ళు తాగడం చాలా మంచిది. రాగి గ్లాస్ కూడా ఉంది మాకు. రాగి బిందె ఇలాంటి చిన్న చిన్న బిందెలు భలే ఉంటాయి కదండి, భలే క్యూట్గా భలే ఉంది కదండి. మా అక్క వస్తుంది కదా ఇప్పుడు ఎండాకాలంలో, పట్టుకెళ్తుంది బిందె అయితేని.